హాయ్ అందరికీ, welcome back to Sweety SS vlog. ఈరోజు వచ్చేసండి కిచెన్ టిప్స్ అయితే చాలా మంచి మంచి టిప్స్ ఉన్నాయి. ఇవైతే ప్రతి ఒక్క ఆడవాళ్ళకి, కాలేజ్ పిల్లలకి చాలా చాలా యూస్ఫుల్ అయ్యే టిప్స్ అయితే ఉన్నాయి. ఎవరైనా ఫస్ట్ టైం వీడియో చూసినైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయండి. చలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ వచ్చేసి మనం ఇంట్లో వాడే ఫ్లాస్కులు ఉంటాయి చూడండి. మనం పాలు వేడి చేసినాక లేకపోతే టీ వేడి చేసినాక వేసుకుంటాం కదా, అయితే అవి అప్పుడప్పుడు స్మెల్ వస్తూ ఉంటాయి కదా, వాటిని అప్పుడు క్లీన్ చేస్తూ ఉండాలి. క్లీన్ చేయకపోతే ఏంటంటే బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి కదా. ఏం చేయండి అంటే ఒక నిమ్మకాయనైతే కట్ చేసి ఇందులో రసాన్ని అయితే వేసేయాలి. ఓకే, ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం అండి సాల్ట్, అదేవిధంగా కొంచెం గోరువెచ్చటి నీళ్ళు పోసి దీన్ని ఒక 10 నిమిషాలు అయితే పక్కకు ఉంచేయాలి. క్యాప్ పెట్టేసి ఒక 10 నిమిషాలు అయిన తర్వాత మనము వాష్ చేసుకుంటే సరిపోతుంది. దాంట్లో ఉన్న బ్యాడ్ స్మెల్ మొత్తం పోతుంది, చక్కగా క్లీన్ అయిపోతుందండి. చూడండి, ఇలా క్లీన్ చేసుకోవాలి. మీరు కూడా ఎప్పుడైనా ఫ్లాస్కులు క్లీన్ చేయాలనుకుంటే ఇలా క్లీన్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి బీట్రూట్ అండి. బీట్రూట్ వచ్చేసి మనమైతే కర్రీస్ కానీ లేకపోతే మామూలుగా అయితే కట్ చేసి తింటూ ఉంటాం కదా. అయితే ఈసారి ఏం చేయండి అంటే ఇలా తురుముకోవాలి. నేనైతే ఇలా బీట్రూట్ని తురిమేసాను, పైన పొట్టు తీసేసి కొంచెం బౌల్లో తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఏం చేద్దామంటే దీంట్లో నుంచి కొంచెం రసం అయితే తీసేసుకోవాలి. ఒక టీ జాలిని తీసేసుకుని కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే మనకు బీట్రూట్ జ్యూస్ అనేది వస్తూ ఉంటుంది కదా. ఓకే, ఇలా వచ్చిన తర్వాత ఏం చేయండి అంటే ఇలా మనకి వాజ్లిన్ ఉంటుంది కదా, దీంట్లో మనకి ఎంత కావాలో అంత క్వాంటిటీ తీసుకొని ఈ రసాన్ని అయితే బీట్రూట్ రసాన్ని కొంచెం మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా మిక్స్ అయిపోయిన తర్వాత దీన్ని ఏం చేయాలంటే మామూలుగా అందరు లిప్స్టిక్ వాడుతూ ఉంటారు కదండి, అయితే న్యాచురల్గా మనము ఇలా ఇంట్లోనే లిప్స్టిక్ని అయితే అప్పటికప్పుడు లేనప్పుడు అయితే ఇలా యూజ్ చేసుకోండి. చక్కగా కలర్ కూడా చేంజ్ వచ్చేసింది చూసారా. ఇలా మీరు ట్రై చేసి చూడండి, చాలా చాలా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి షుగర్ అయితే 1 టేబుల్ స్పూన్ తీసేసుకొని దీన్ని అయితే పౌడర్ లాగా పట్టుకోవాలి. ఇలా దంచేస్తున్నాను. ఇలా పౌడర్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లో అయితే షిఫ్ట్ చేసుకొని ఇందులో ఒక హాఫ్ చెక్క వచ్చేసి ఏమో నిమ్మరసాన్ని పిండేసుకోవాలి. ఇనో పౌడర్ ఉంటుంది కదా, ఇనో పౌడర్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ అంత యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా కొంచెం పేస్ట్ అండి, కోల్గేట్ పేస్ట్. ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఓకే చూడండి, ఇలా క్రీమ్ లాగా ఫామ్ అయిపోయింది కదా. ఇప్పుడు మనకి హెయిర్స్ వస్తూ ఉంటాయి కదండి, చేతుల మీద కానీ ఫేస్ మీద కానీ. అలాంటప్పుడు దీన్ని ఇలా స్ప్రెడ్ చేసేసి ఏం చేయండి అంటే టిష్యూ తోటి ఇలా తుడిచేయండి. కొంచెం అది డ్రై అయినట్టు అయ్యే టైంకి ఇలా తుడిచామనుకోండి, అప్పుడే వస్తున్న హెయిర్ అయితే రిమూవ్ అయిపోతుందండి, మళ్ళీ రాకుండా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా మోచేతులు అయితే ఇలా నల్లగా అయిపోతూ ఉంటాయి కదా, అయితే దీన్ని ఏం చేయండి అంటే నిమ్మ చెక్క తీసేసుకుని దీని మీద అయితే కొంచెం సాల్ట్, అదేవిధంగా కోల్గేట్ పేస్ట్ అండి. ఇప్పుడు దీన్ని మొత్తం ఇలా స్ప్రెడ్ చేసేసి ఈ మోచేతులు నల్లగా ఎక్కడెక్కడ అవుతుందో ఆ పార్ట్కి అయితే ఇది బాగా రుద్దాలి. దీన్ని బాగా రుద్ది కనుక మనము క్లీన్ చేసామనుకోండి, మోచేతులు అనేటివి నల్లగా మారినవి కూడా క్లియర్ అయిపోతాయి, తెల్లగా అయిపోతూ ఉంటాయి. అంటే ఒకటేసారి చేయగానే పోవండి, మనం రోజు చేస్తూ ఉండాలి. బయట తిరిగి వచ్చిన తర్వాత తప్పకుండా క్లీన్ చేసుకుంటేనే మనకి మళ్ళీ డార్క్ లాగా అవ్వకుండా కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి దువ్వెనలండి. క్లీన్ చేస్తూ ఉంటాము, కాకపోతే ఇవి మనం ఎంత క్లీన్ చేసినా కూడా మన హెయిర్కి అయితే డాండ్రఫ్ అనేది పట్టుకుంటూ ఉంటుంది. కానీ దువ్వెనలు ఎప్పుడు క్లీన్గా ఉండాలంటే ఇది చూడండి, ఇలా గిన్నెలో నీళ్ళు పోసేసి ఒక టేబుల్ స్పూన్ అంత వంట సోడా, అదేవిధంగా కొంచెం షాంపూ యాడ్ చేశాను, ఒక నిమ్మ చెక్కనైతే వేసేస్తున్నాను. ఇది కొంచెం బాయిల్ అయితే సరిపోతుందండి. ఇలా బాయిల్ అయిన తర్వాత ఈ నీళ్ళని అన్నీ వంపేసి మనము క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనం మళ్ళీ దువ్వినా కూడా మనకు తల జుట్లో అయితే డాండ్రఫ్ ఫామ్ కాకుండా చక్కగా నీట్గా ఉంటాయండి. దువ్వెన నీట్గా ఉంటేనే మనకు హెయిర్ అనేది కూడా చాలా హెల్తీగా పెరుగుతుంది. లేకపోతే చుండ్రు సమస్యతోటి బాధపడాల్సి వస్తుంది కదా. ఇలా క్లీన్ చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి సమ్మర్ వచ్చేసింది కదండి, ఇక జ్యూసులు అయితే తాగాల్సిందే కదా. ఇలా కర్బూజాని అయితే కట్ చేసి నేను జ్యూసర్ జార్లో అయితే వేసేసాను. సింపుల్గా చేసి వచ్చండి. నేను షుగర్ యాడ్ చేస్తున్నాను, మీరు షుగర్కు బదులు బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ప్రజెంట్ అయితే ఇన్స్టెంట్ కావాలనేసి డైరెక్ట్ కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ అంత షుగర్ యాడ్ చేసేసుకు కొంచెమే వేసాను షుగరు. ఇలా చేసేసుకుంటే సరిపోతుంది. మీరు తాగి చూడండి, ఇదైతే హెల్త్కి చాలా మంచిదండి. మీరు జుట్టుకి కానీ, జుట్టు పెరగడానికి కానీ, అదేవిధంగా ఆరోగ్యానికి చాలా బాగా మంచిగా పనిచేస్తుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి బొరుగులు ఉంటాయి చూడండి, దీన్ని అయితే దోశ పెనం మీద వేస్తున్నాను. మీకు చాలా మంచి రెసిపీ చూపిస్తాను, చిన్న టిప్ అండి, ఏం లేదండి. బొరుగులను ఒక కప్పు, అదేవిధంగా సూజీ రవ్వ ఒక కప్పు, ఒక కప్పు పెరుగు, అదేవిధంగా 2 కప్పుల నీళ్ళు వేసి దీన్ని అయితే మనం దోశ బ్యాటర్ లాగా పట్టుకోవాలి. ఇన్స్టెంట్గా మనకు ఏం చేయాలో తోయనప్పుడు, నేను ఎర్లీ మార్నింగ్ చేస్తున్నాను, పొద్దున్నే లేచి ఏం టిఫిన్ చేయాలా అని ఆలోచిస్తున్నాను. చూడండి ఇలా పట్టేసుకున్నాను. దీన్ని ఒక 10 నిమిషాలు అయితే రెస్ట్ ఇవ్వాలి, ఎందుకంటే సూజీ రవ్వ నానాలి కదా. 10 నిమిషాలు అయిన తర్వాత ఇలా వంట సోడా, అదేవిధంగా టేస్ట్ తగ్గట్టు ఉప్పు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఏం చేయాలంటే సన్నగా తరిగిన ఉల్లిపాయలు, అదేవిధంగా క్యారెట్ అండి తురిమి వేసుకుంటున్నాను. కొంచెం కొత్తిమీర, అదేవిధంగా ఒక టమాటా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మీకు ఏమి తోచినప్పుడు, లేకపోతే ఈవినింగ్ కానీ పిల్లలు స్కూల్ నుండి వచ్చినప్పుడు ఏదైనా చేసి పెట్టాలి అనుకున్నప్పుడు టిఫిన్ అయితే జస్ట్ 10 నిమిషాలు అండి. గంటలు గంటలు మనం నానబెట్టే పని లేదు. చక్కగా ఈజీగా 10 నిమిషాలు చేసుకోవచ్చు. కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనకు దోశ బ్యాటర్ లాగా రావాలి కదా, మరీ తిక్కుగా ఉంటే కూడా చక్కగా రాదు కదా. ఓకే, ఇప్పుడు దోశ పెనం పెట్టేసుకొని కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసేయాలి. ఉల్లిగడ్డతో కనుక మనం స్ప్రెడ్ చేస్తే దోశలు అనేటివి చక్కగా వస్తాయండి. ఇలా ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేసేసాను దోశ పెనం పైన. ఇప్పుడు దోశ వేసుకుంటే సరిపోతుందండి. చాలా ఈజీగా చేసేయచ్చు, ఇన్స్టెంట్గానే జస్ట్ 10 నిమిషాలు పడుతుంది. నిజంగా చెప్తున్నాను. మనం మామూలు దోశలు చేయాలంటే 4 గంటలు నానబెట్టాలి, మళ్ళీ పట్టుకోవాలి, మళ్ళీ తెల్లారి చేయాల్సి వస్తుంది. ఇది అట్లా కాదు, జస్ట్ 10 నిమిషాలు. ఇప్పుడు నేను పైనుంచి వేస్తున్నది ఏంటంటే సాంబార్ పౌడర్ అండి. సాంబార్ పౌడర్ వేస్తే ఏంటంటే మంచి టేస్ట్ వస్తుంది ఈ దోశకి. ఇన్స్టెంట్గా చేస్తున్నాం కదా మనం, దీనికి చట్నీ అవసరం లేదు, డైరెక్ట్గానే తినేయొచ్చు. ఎందుకంటే ఇందులో అన్ని వెజిటేబుల్స్ వేసాం కదా, సూపర్ టేస్ట్ ఉంటుంది. ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇప్పటివరకు లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి కాకరకాయలు. కాకరకాయ రెసిపీ చేసేటప్పుడు చాలామంది అయితే అసలు కాకరకాయ తినరు కదండి, కానీ కాకరకాయ తింటే మనకు హెల్త్కి చాలా మంచిది కదా. షుగర్ లెవెల్స్ చాలా వరకు మనకి కంట్రోల్లో ఉంటాయి. అయితే ఇది చేదు రాకుండా ఉండాలి అంటే ఇలా సాల్ట్ అయితే కలిపేసి ఒక 5 నిమిషాలు పక్కకు ఉంచిన తర్వాత మనం వాష్ చేసుకొని తర్వాత కనుక కర్రీ చేసుకున్నాం అనుకోండి, మనకు చేదు అనేది రాదండి. చేదు తిన్నా మంచిదే, కానీ చేదు రాకుండా ఉండాలంటే ఇలా ట్రై చేసి చూడండి, మీకు చాలా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా పిల్లలకి గోల్డ్ చైన్స్ ఏమైనా మెడలో వేసినప్పుడు పిల్లలు ఏం చేస్తారంటే ఊరికే ఊరికే తీస్తూ ఉంటారు కదా, వాళ్ళు అలా తీసేస్తే ఎక్కడైనా పడేసుకుంటారు కదా. ఆ బాధ నుండి మనము ఏం చేయాలంటే ప్లాస్టర్ ఉంటుంది చూడండి, వైట్ ప్లాస్టరు, అది కనబడకుండానే ఉంటుంది కదా చూడండి. ఇలా వైట్ తీసేసుకొని ఏం చేయండి అంటే చక్కగా ఆ కొండి భాగానికి ఏం చేయండి అంటే వాళ్ళ మెడలోకి పెట్టిన తర్వాత ఇలా చుట్టేశారనుకోండి, వాళ్ళు తీయడానికి రాదు కాబట్టి ఎక్కడ పడేసుకోకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. గోల్డ్ రేట్ అయితే మామూలుగా లేదు కదా, జాగ్రత్తగా పెట్టుకోవాల్సి వస్తుంది. ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా ఉప్పు అండి. ఉప్పు తెచ్చిన తర్వాత ఇది కల్తీ ఉందా లేకపోతే కరెక్ట్గానే ఉందా అని మనం తెలుసుకోవాలంటే ఒక 2 గ్లాసులు అయితే తీసుకుంటున్నాను. 2 గ్లాసులలో వాటర్ తీసేసుకొని ఇప్పుడు ఒక దాంట్లో ఏమో ఇది ఒక స్పూన్ వేస్తున్నాను సాల్ట్ అయితే, అంటే ఇది కల్తీ లేనిదండి. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే పౌడర్ లాగా ఉంటుంది. పౌడర్ లాగా ఉన్న సాల్ట్ని తీసుకొచ్చాను. నాకు ఎందుకో డౌట్ వచ్చి నేను దీన్ని టెస్ట్ చేయాల్సి వచ్చింది. అయితే వాటర్లో యాడ్ చేసేసరికి మనం ఇప్పుడు ఇందాక ఫస్ట్ వేసిన దాంట్లో కలర్ చేంజ్ కాలేదు. సెకండ్ వేసింది చూడండి అంత ఎలా పౌడర్ పౌడర్ అంటే మొత్తం పాలలాగా మారిపోయింది. అంటే ఇది పర్ఫెక్ట్ అండి. లెఫ్ట్ సైడ్ది, రైట్ సైడ్ది అయితే కలర్ చేంజ్ అయిపోయింది. ఇలా టెస్ట్ చేసి చూడండి, సాల్ట్ని ఎప్పుడు తీసుకొచ్చినా కూడా అంత కల్తీమయమే ఉంది కదా, జాగ్రత్తగా తీసుకోవాలి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా పేపర్ని అయితే 6 ఇంచ్ తీసుకుంటున్నానండి, పైన కింద ఉంటున్నాను, పైన కింద మొత్తము ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మడత పెట్టేసేయండి 4 సైడ్లు. ఇప్పుడు మూలలు ఉన్నాయి కదా, మూలల్లో అయితే ఏంటంటే ఇలా ట్రయాంగిల్ షేప్లో అయితే మడత పెట్టేయాలి. ఓకే, ఇప్పుడు సెంటర్కి ఇలా మలిచేయండి. ఇప్పుడు రివర్స్ తిప్పండి, ఇలా సగానికి మలిచేసి ఈ సగ భాగాన్ని లోపలికి చూపించేసేయండి. చూడండి చక్కగా ఇలా ఒక బాక్స్ లాగా ఒక ట్యూబ్ లాగా ఫామ్ అయిపోయింది కదా. ఇలా ఒక ఆరిటినైతే ఇలా తయారు చేసుకున్నాను. ఇప్పుడు ఫెవికాల్ పెట్టేసి ఇవి ఒకదానికొకటి అంటుకునేటట్టు అంటించేసేయాలి. చూడండి ఇలా 6 పీసులు ఉన్నాయి కదా, వీటిని చక్కగా ఫెవికాల్ తోటి మొత్తం ఇలా అంటించేస్తున్నాను. ఓకే చూడండి, ఇప్పుడు దీని కింద వచ్చేసి ఒక పేపర్ మీద ఫెవికాల్ పెట్టేసి దీన్ని అతికించేస్తే సరిపోతుంది. చక్కగా పెన్ స్టాండ్, పెన్సిల్ స్టాండ్ మనకైతే రెడీ అయిపోయిందండి. చాలా ఈజీ. మన దగ్గర పెన్ స్టాండ్స్ లేకపోతే ఇలా పేపర్తోనే మనం ఈజీగా చేసుకోవచ్చండి. చూడండి, చూడడానికి కూడా బాగుంది. చక్కగా మీరు కూడా ఇలా తయారు చేసి మీ పిల్లలకైతే ఇచ్చేయండి, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి లెగ్గిన్స్ అండి. వాడని లెగ్గిన్లు అయితే పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఈసారి ఏం చేయండి అంటే దీన్ని అయితే ఇలా కట్ చేసేసుకుంటున్నాను పీసెస్ లాగా. నేను మధ్యలో నుంచి తీసుకుంటున్నాను, కొంచెం వెడల్పున్న భాగంలో తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా చూడండి, ఇలా పొడుగుగా కట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు కింది భాగం నుంచి ఇలా 1 1 ఇంచు గ్యాప్ తోటి అయితే మొత్తం ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ అయిపోయిన తర్వాత ఏం చేస్తున్నా అంటే ఒక బియ్యం బస్తది ఒక ముక్కనైతే కట్ చేసుకుంటున్నాను. మీకు ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ తీసేసుకోండి. నేనైతే ఇలా తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఏం చేస్తున్నానంటే మనం కట్ చేసుకున్న లెగిన్ పీస్ ఉంది చూడండి, దీన్ని ఈ బస్తా సంచికి ఉంది చూడండి, దీని మీద అయితే ఇలా మిషన్తో అయితే కుట్టేస్తున్నాను. మీ దగ్గర మిషన్ లేకపోతే చేత్తో కూడా కుట్టుకోవచ్చండి.
కొంచెం గ్యాప్ ఇచ్చి 1 1 ఇంచ్ గ్యాప్ ఇచ్చేసి ఇలా స్టిచ్ చేసుకోవాలి. మొత్తం బస్తా సంచిది మనం ఎంత లెంత్ అయితే కట్ చేసుకున్నామో ఈ పీసెస్ తోటి మొత్తం కవర్ చేసేయాలి ఇలా కుట్టేసి. చూడండి, ఇలా అన్నీ కుట్టిన తర్వాత ఎలా ఉందో చూడండి. ఇప్పుడు ఇదంతా కుట్టేసాను నేను. చూడండి ఎంత చక్కగా ఉంది. 1 1 ఇంచ్ గ్యాప్ తోటే కుట్టాను. చూడండి, చూడడానికి ఎంత బాగుంది. నేనైతే దీన్ని డోర్ మ్యాట్ లాగా అయితే కుట్టేశానండి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, మీ దగ్గర వేస్ట్ ఏమైనా లెగ్గిన్స్ ఉంటే. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా పేపర్ని అయితే ఇలా ఫోల్డ్ చేసుకుంటున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా కింద భాగం నుంచి ఒక 4 ఇంచులు ఫోల్డ్ చేసి మళ్ళీ వెనక్కి తిప్పేసి ఇలా లెఫ్ట్ నుంచి మధ్యలోకి, రైట్ నుంచి లోపలికి జొప్పించేసి పైన భాగాన్ని మళ్ళీ కిందికి ఇలా జొప్పించేస్తే ఒక సంచి లాగా అయితే ఫామ్ అయిపోతుంది. చూడండి, చక్కగా పేపర్ బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది కదా. దీంట్లో మనం కూరగాయలు స్టోర్ చేసుకోవడానికి అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది. టమాటాలు అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, బయటనే స్టోర్ చేసుకుంటాం కదా, ఇలా ఈ పేపర్ బ్యాగ్లో పెట్టుకుంటే మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఆయిల్ అండి. ఆయిల్ని ఏం చేయండి అంటే మనము రోజు ఫేస్కి అయితే ఇలా అప్లై చేసుకుంటారు కదా చాలామంది, స్నానం చేసే ముందు అయితే తప్పకుండా చాలామంది అయితే ఇలా చేసుకుంటారు. రుద్దిన తర్వాత ఏం చేయండి, ఒక టిష్యూ తీసుకొని మొత్తం తీసేయండి. కొంచెం క్లీన్ చేసినట్టు చేసిన తర్వాత ఫేరన్ లవ్లి ఉంటుంది కదా, ఫేర్ అండ్ లవ్లీని అయితే ఇలా ఒక బౌల్లో తీసేసుకొని కొంచెం నిమ్మరసం అండి, ఈ రెండింటిని అయితే బాగా మిక్స్ చేసుకోండి. ఇదైతే ఆడవాళ్ళకి, కాలేజ్ పిల్లలకి అయితే చాలా చాలా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ షాంపూ అండి, కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ మిశ్రమాన్ని మంచిగా క్రీమ్ లాగా ఫామ్ అయిపోయిన తర్వాత ఇలా ఫేస్కి అయితే పెట్టి మసాజ్ చేసినట్టు ఒక 2-3 మినిట్స్ అయితే బాగా రుద్దేసేయండి. అయితే ఫేస్ మీద ఉన్న మొత్తం డార్క్ సర్కిల్ కానీ కలర్ చేంజ్ అయ్యి ఫేస్ అంతా డల్లుగా ఉన్నా కూడా దీంతో కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఫేస్ అయితే తెల్లగా మారిపోతుందండి. ఇలా వాటర్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. చాలా చాలా హెల్ప్ అయ్యే టిప్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి బాటిల్ అప్పుడప్పుడు వాటర్ కారిపోతూ ఉంటుంది కదా, అయితే క్యాప్ బాటిల్ చూస్తేనేమో కొత్తగా ఉంటుంది, క్యాప్ అయితే లూజ్ అయిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా రబ్బర్ బ్యాండ్ను పెట్టేసి క్యాప్ పెట్టారనుకోండి, నీళ్ళు అనేది కింద లీకేజ్ అవ్వకుండా బాటిల్ కూడా మనం పడేయకుండా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మనము ఆ రబ్బర్ బ్యాండ్ పెట్టగానే వాటర్ అనేది కిందకి రాకుండా చక్కగా హెల్ప్ అయింది. మీరు కూడా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి షర్ట్స్ మడత పెట్టాలంటే చాలామందికి ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా, అందరికీ అన్ని పనులు రావు కదండి, కొందరికి కొన్ని పనులు వస్తాయి కదా. అయితే ఈ ఫోల్డింగ్ అయితే చాలా ఈజీగా చేయొచ్చు. ఐరన్ చేసిన తర్వాత హ్యాంగర్కి అయితే అలా వేలాడదీసేస్తాం, కానీ ఇలా పెట్టేస్తే ఏంటంటే ఐరన్ చేసిన తర్వాత చక్కగా ఉంటాయి కదా. ఇలా ఒక నోట్బుక్ను పెట్టేసి ఇలా కనుక మడత పెట్టారనుకోండి, ఈజీగా ఫోల్డింగ్ అనేది అయిపోతుంది. ఎక్కువ శ్రమ పడకుండా మనం ఎన్ని షర్ట్స్ అయినా సరే చక్కగా మడత పెట్టవచ్చు. చూడండి, ఈజీ ప్రాసెస్ కదా, ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక మగ్గులో అయితే ఈ ఫ్లోర్ క్లీనింగ్ ఉంటే చూడండి లిక్విడ్ లైజాలు, నేనైతే కొంచెం వేస్తున్నాను. ఇందులోనే కొంచెము డిష్ వాష్ లిక్విడ్ అండి, విమ్ బార్ వేస్తున్నాను, కొంచెం డెటాలు, అదేవిధంగా కొంచెం వంట సోడా యాడ్ చేస్తున్నాను, కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇందులో వచ్చేసి ఏంటంటే వాటర్ యాడ్ చేసిన తర్వాత స్పాంజ్ వైపు ఉంటుంది కదా, దీన్ని ఇందులో వేసేసి మనం స్టవ్ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, వంట సోడా ఏం చేస్తుందంటే స్టవ్ మీద ఉన్న ఆయిల్ మరకను అయితే మొత్తం రిమూవ్ చేస్తుంది. అంటే జిడ్డు జిడ్డుగా ఉంటుంది కదా, మనం ఎంత సోప్ పెట్టినా కూడా కొంచెం అట్లా పోనే పోదు కదా. కాకపోతే వంట సోడా ఏం చేస్తుందంటే మొత్తం మురికినంత తీసేస్తుందండి. ఇలా క్లీన్ చేసి చూడండి మీరు, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. స్టవ్ అయితే క్లీన్ అయిపోయింది. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా సోప్ను అయితే సోప్ బాక్స్లో పెట్టినప్పుడు చూడండి, సోప్లో మొత్తం కింద బాక్స్లో అంత సబ్బంతా నాని నాని అంత పాడైపోయింది. కానీ ఇలాంటి రబ్బర్స్ ఉన్నాయి చూడండి, దీన్ని అయితే చక్కగా ఈ బాక్స్కి పెట్టేసి పైన కనుక మనం సోప్ పెట్టామనుకోండి, అది నానకుండా మనకి ఎక్కువ రోజులైతే చక్కగా వస్తుందండి. ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మిరియాలు ఉంటాయి కదండి, మిరియాలు అయితే మనకి ఎన్ని రకాలుగా హెల్ప్ అవుతాయో వంట రూమ్లో అయితే, జలుబుకి, దగ్గుకి, దేనికైనా సరే డైజెషన్కి చాలా చాలా హెల్ప్ అవుతాయి కదా. అయితే మనకి ఇన్స్టెంట్గా విపరీతమైన తలనొప్పి ఉన్నప్పుడు, లేకపోతే దగ్గు ఉన్నప్పుడు, జలుబు ఉన్నప్పుడు ఏం చేయండి అంటే ఇలా సేఫ్టీ పిన్కి అయితే ఒక మిరియాలని గుచ్చేసి ఇలా స్టవ్ వెలిగించేసి అయితే వేడి చేయండి. ఇలా కాలుస్తే ఏంటంటే దాని నుంచి పొగ వస్తుంది కదండి, ఆ పొగను కనుక మనం పీల్చామనుకోండి, విపరీతంగా హెడ్ఏక్ ఉన్నప్పుడు, తలనొప్పి అయితే ఎక్కువ జలుబు ఉన్నప్పుడే వస్తూ ఉంటుంది కదండి. ఈ పొగను పీల్చారనుకోండి మీకు త్వరగా ఉపశమనం అయితే కలుగుతుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఉల్లిగడ్డనైతే ఇలా పైన అయితే పొట్టునైతే తీసేయాలి. ఓకే, ఇప్పుడు దీన్ని ఏం చేయండి అంటే నువ్వుల నూనెనైతే రుద్దండి మొత్తము ఈ ఉల్లిపాయ మొత్తానికి. ఇలా రుద్దిన తర్వాత ఏం చేయండి అంటే ఒక సూదిలో దారం గుచ్చేసి ఈ ఉల్లిపాయకైతే ఇలా గుచ్చండి. కొంచెం దారం పొడుగు తీసుకోవాలి. ఓకే, ఇలా తీసిన తర్వాత ఏం చేయండి అంటే దారం కొంచెం పొడుగు తీసేసుకొని ముడేసుకోవాలి. ఇది వేలాడ తీసే అంతగా తీసేసుకొని ఓకే, ఇలా ముడేసుకున్న తర్వాత దీన్ని ఏం చేయండి అంటే బల్లులు ఎక్కువగా తిరిగే ప్లేస్లో కనుక ఇలా హ్యాంగ్ చేసామనుకోండి, ఇది ఏంటో అనేసి చూసి బల్లులు అయితే పారిపోతూ ఉంటాయండి. ట్రై చేసి చూడండి, నిజంగా ఇదైతే చాలా బాగా వర్క్ అయింది, మీకు చాలా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక బౌల్లో అయితే ఉప్పు వేసుకుంటున్నాను. ఈ ఉప్పులో వచ్చేసి ఏంటంటే షాంపూ వేయండి.
షాంపూ వేసిన తర్వాత ఏం చేయండి అంటే దీన్ని మొత్తం మిక్స్ చేసేయండి. ఉప్పు షాంపూ మంచి వాసన వస్తుందండి రూమ్ ఫ్రెషనర్గా. అదేవిధంగా ఈ స్మెల్కి దోమలు కూడా రావండి. దీంట్లో ఏం చేయండి అంటే లవంగాలను గుచ్చేసేయండి, మంచి స్మెల్ వస్తుందండి. ఇదైతే షాంపూను సాల్ట్ కాంబినేషన్ అయితే చాలా చాలా వర్క్ అవుతుంది. రూమ్ ఫ్రెషనర్గా అయితే నిజంగా ఎక్సలెంట్ అండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది. దోమలు కూడా రాకుండా చాలా బాగా పనిచేస్తుంది. నేను ఒక రూమ్లో అయితే ఒక గది మూలనైతే ఇలా ఉంచేసాను, మీరు కూడా ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఏమైనా టవల్స్ ఉన్నాయనుకోండి, మెత్తటి టవల్స్, మనకు అప్పటికప్పుడు దిండు లేదనుకోండి, తల కింద పెట్టుకుంటారా ఉంటారు కదా చాలామంది. అయితే కొన్ని బాగా పెద్దగా వస్తూ ఉంటాయి. అయితే ఒక మెత్తటి బెడ్షీట్ని అయితే తీసేసుకోండి. మీ దగ్గర బెడ్షీట్ ఉన్నా లేకపోతే ఇంకా ఏమైనా చున్నీ లాంటివి ఏమైనా ఉన్నా సరే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్ నుంచి ఇలా కవర్ చేసేసి మళ్ళీ కింది భాగం నుంచి సగానికి పై భాగం నుంచి సగానికి తీసి లోపలికి జొప్పించేస్తే మనకి దిండు అయితే ప్రిపేర్ అయిపోతుందండి. చాలామందికి బాగా హైట్ ఉన్నాయి పెట్టుకోరు కదా, కొంచెం సన్నగా ఉన్నాయి పెట్టుకుంటారు కదా, కొంచెం హైట్ తక్కువ ఉన్నాయి. మీరు ఇలా ట్రై చేసి చూడండి, ఇదైతే చాలా బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి తేనె బాటిల్స్ అండి. చూడండి అడుగు బాగాన అంతా గడ్డగట్టినట్టు అయిపోయింది కదా. దీన్ని క్లీన్ చేయాలంటే ఏం చేయండి అంటే ఉప్పు వేసేయాలి ఒక టేబుల్ స్పూన్ అంతా. అదేవిధంగా విమ్ బార్ లిక్విడ్ వేసి గోరువెచ్చటి నీళ్ళని అయితే పోయాలి. నీళ్ళు పోసిన తర్వాత ఏం చేయాలంటే క్యాప్ పెట్టేసి దీన్ని బాగా షేక్ చేయండి. షేక్ చేస్తే ఏమవుతుందంటే లోపల మడ్డిలాగా ఫామ్ అయిపోయిన ఆ డర్టీ అంతా రిమూవ్ అయిపోతుందండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ఇలా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా క్లీన్ అయిపోయిందో. ఈ అన్ని టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీ సపోర్ట్ అయితే నాకు ఇవ్వండి. Thank you for watching.